పొరపాటున సరిహద్దులు దాటిన border security force BSF జవాన్ పూర్ణం కుమార్ సాహును పాకిస్తాన్ విడుదల చేసింది. పహల్గాం ఉగ్రదాడి అనంతరం 20 రోజుల కిందట సరిహద్దుల్లో పాక్ భూభాగంలోకి ప్రవేశించిన సాహును పాక్ రేంజర్లు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. అయితే అటారీ సరిహద్దు వద్ద భారత సైన్యాధికారులకు పూర్ణం సాహు కుమార్ దొరికిపోయాడు. ఇక పాక్ అధికారులు బుధవారం అంటే మే 14వ తేదీన అప్పగించారు. ఇక కొన్నిసార్లు పొరపాటున సరిహద్దులు దాటి భారత జవాన్లు పాక్ భూభాగంలోకి వెళ్లడం, పాక్ రేంజర్లు భారత భూభాగంలోకి రావడం ఒక రకంగా సర్వసాధారణమే. అలాంటి సందర్భంలో ఇరు దేశాల సైనికులు ఉన్నతాధికారులతో చర్చలు జరిపి ఎవరి సైనికులను వారి భూభాగంలోకి పంపిస్తుంటారు. కానీ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఇరు దేశాల మధ్య చాలా తీవ్ర స్థాయి ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఎంతవరకు అంటే అసలు ఇంకా దాదాపుగా అణు పేలుళ్ల పదార్థాల వరకు వెళ్ళిపోయింది అది. అయితే ఇక్కడ పూర్ణం కుమార్ సాహుని పాక్ వదిలిపెట్టకుండా ఉండేటట్టుగా ప్లాన్ చేసింది. పంజాబ్లోని ఫిరోజ్పూర్ ప్రాంతం వీధుల్లో ఉన్న పశ్చిమ బెంగాల్కు చెందిన బిఎస్ఎఫ్ జవాన్ సాహు స్థానికంగా ఉండే రైతుల పంటలకు గస్తీ నిర్వహిస్తూ ఉండేవాడు. ఎప్పటిలాగే ఏప్రిల్ 23న బుధవారం రోజు కూడా కొంతమంది రైతులకు గస్తీ కాస్తున్న ఆయన ఎండ వేడికి తట్టుకోలేక విపరీతమైన అస్వస్థతకు గురయ్యాడు. ఈ నేపథ్యంలో ఒక చెట్టు సమీపం కనిపించడంతో ఇక అక్కడికి వెళ్ళి కాస్త విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. వెంటనే నడుచుకుంటూ వెళ్ళి పడుకున్నాడు. అయితే అది కాస్త పాక్ భూభాగంలోకి అంటే ఒక మీటర్ లోపలికి వెళ్ళటంతో పాక్ రేంజర్లు ఆ విషయాన్ని గుర్తించడం, వెంటనే పిఎస్ఎఫ్ అధికారుల్ని అంటే పిఎస్ఎఫ్ జవాన్ పీకే సింగ్ ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే వెంటనే సాహును వదిలిపెట్టాలని అట్టారి వఘా సరిహద్దు వద్ద బిఎస్ఎఫ్ పాక్ రేంజర్ల మధ్య జరిగిన ఫ్లాగ్ మీటింగ్ లో కోరారు. పొరపాటున జరిగింది అంటే కూడా వాళ్ళు వదిలిపెట్టలేదు. అయితే ఇక పాపం ఆయన భార్య అంటే పీకే సింగ్ గారి భార్య, కొడుకు, అలాగే తల్లిదండ్రులు ఎంతగా గవర్నమెంట్ని వేడుకున్నారో ఆ దేవుడికి తెలియాలి. అయితే గవర్నమెంట్ వాళ్ళు కూడా నిత్యం ఆ జవాన్ని బయటకు తీసుకురావడం కోసం ఎంతో ప్రయత్నాలు చేశారు. ఈ లోపు ఏమైందంటే ఆపరేషన్ సింధూర్ కూడా వచ్చింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ పాక్ను ఏ రకంగా వణికించిందో మనందరికీ తెలిసిందే. కాకపోతే ఇప్పుడు సీజ్ ఫైర్ జరగడము, ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ భారతదేశానికి భయపడిపోయి మోకాళ్ళ మీద కూర్చోవటము అన్నీ జరిగిపోతూ వచ్చాయి. మరొక వైపు ఆపరేషన్ ఖేల్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇలాగా ఇన్ని నేపథ్యాల తరుణంలో ఇతన్ని వదిలిపెట్టడం జరిగింది. అయితే ఇతను వదిలిపెట్టిన తర్వాత కూడా అసలు తను బయటికి వస్తాడా రాడా అనే విషయం పైన చాలా అంటే చాలా అనుమానాలు రేకెత్తించాయి. కోల్కతా నుంచి పఠాన్కోట్కి వెళ్ళి అధికారులను కలిసి తన భర్త గురించి మాట్లాడారు. కుమార్ సాహు త్వరగా విడుదలవ్వాలని అధికారులు హామీ ఇవ్వడంతో రజనీ గారు తిరిగి కోల్కతాకు వెళ్ళిపోయారు. అయితే బయటకు వచ్చిన తర్వాత ఈయన చెప్పిన విషయాలు ఏంటి అంటే, పాకిస్తాన్లో కనీసం ఈయనకి భోజనం కూడా పెట్టలేదని, అన్నం నీళ్లు కూడా ఇవ్వలేదని, ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా మానసికంగా వేధించారని, అయితే ఇంకా ఇవన్నీ కూడా తన దేశానికి సంబంధించిన వ్యక్తిగా, జవాన్గా తను పోరాడడం జరిగిందంటూ చెప్పుకొచ్చాడు. ఇక మానసికంగా, శారీరకంగా కూడా వేధించారని, అన్నం, నీళ్లు, పానీయాలు ఇవ్వకుండా వదిలేశారని చెప్పుకుంటూ వచ్చాడు. పెట్టిన భోజనం కూడా చాలా నాసిరకం భోజనం పెట్టారని చెప్పాడనమాట. ఈ రకంగా చూసినట్టయితే వాళ్ళకి గతి లేక, గత్యంతరం లేక బిఎస్ఎఫ్ జవాన్ వదిలిపెట్టారు. కానీ లేకపోతే భారతదేశం మాత్రం మరొక పెద్ద వ్యూహంలో ఈ జవాన్ని బయటకు తీసుకొచ్చేసేది.